హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. టోటల్గా రెండు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. Computer operator, assistant, office assistant లాంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని చివరి దాకా చూసి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు Oil and Natural Gas Corporation Limited నుండి అయితే రిలీజ్ అయింది. ఫోర్త్ రిలీజ్ అయింది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసుకుంటే అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ అండి. దీనికి సంబంధించి మనకు చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. డెహ్రాడూన్లో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, ఢిల్లీ జోధ్పూర్లో ఉన్నాయి, అలాగే ముంబైలో ఉన్నాయి, పనవేల్, నావా. సో టోటల్గా మనకు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయి అనేది ఒక్కసారి మనం గమనిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకు హెడ్ ఆఫీస్ వచ్చి దీనికి సంబంధించి కాకినాడ సెక్టారు. కాకినాడ సెక్టారు అంటే అన్ని జిల్లాల్లో వ్యాకన్సీస్ ఉన్నాయి, నీకు చూపిస్తాను డీటెయిల్గా. సో కాకినాడ సెక్టార్కి సంబంధించి అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ రెండు, computer operator and program assistant ఇరవై మూడు, సెక్రటేరియట్ అసిస్టెంట్ రెండు, డ్రాఫ్ట్స్మెన్ రెండు, ఎలక్ట్రీషియన్ పదకొండు, ఎలక్ట్రానిక్ మెకానిక్ నాలుగు, ఫిట్టర్ పదకొండు, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ఆరు, మెకానిక్ డీజిల్ రెండు, mechanic refrigerator and air condition సంబంధించి ఐదు, ఫైర్ సేఫ్టీ టెక్నీషియన్ సంబంధించి ఎనిమిది. టోటల్గా కాకినాడ సెక్టార్కి సంబంధించి డెబ్బై ఆరు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లోనే రాజమండ్రి సెక్టార్ కూడా ఉంది. రాజమండ్రి సెక్టార్లో చూసుకుంటే యాభై మూడు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో రాజమండ్రి సెక్టార్లో యాభై మూడు ఉన్నాయి. సో మనకు ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, రాజమండ్రి రెండు సెక్టార్లు ఉన్నాయి. రెండిట్లో మనకు ఒక దాంట్లో వచ్చి డెబ్బై ఆరు, ఇంకో దాంట్లో వచ్చి యాభై మూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. దీంట్లో సెక్రటేరియట్ అసిస్టెంట్ వచ్చి నాలుగు, అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్ నాలుగు, కంప్యూటర్ ఆపరేటర్ రెండు, ఇలా ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ వ్యాకన్సీస్ మనం ఎక్కడ చేసుకోవచ్చు, కరస్పాండింగ్ డిస్ట్రిక్ట్స్ చూసుకుంటే కాకినాడకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అన్ని డిస్ట్రిక్ట్స్లో వర్క్ చేసుకోవచ్చు, ఓకేనా. అదే మనకు రాజమండ్రి సెక్టార్కి సంబంధించి చూసుకుంటే రాజమండ్రి సెక్టార్లో మాత్రం కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్లో మాత్రమే మనం వర్క్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో కరస్పాండింగ్ డిస్ట్రిక్ట్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు, కరస్పాండింగ్ స్టేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి, కాకినాడలో వ్యాకన్సీస్ సంబంధించి. సో ఇక్కడ అప్రెంటిస్ వ్యాకన్సీస్ని అయితే ఇస్తున్నారు, ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో దాని తర్వాత మనకు పర్మనెంట్ జాబ్ రోల్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫిఫ్త్ అక్టోబర్ నుండి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ దీనికి సంబంధించి చివరి తేదీ. రిజల్ట్స్ వచ్చి మనకు ఫిఫ్టీన్త్ నవంబర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, మెరిట్ మార్కుల ఆధారంగా ఈ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తా చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి సంబంధించి B A, BCom, B S C, B B A, B Tech లాంటి కోర్సెస్ అయితే చేసి ఉండాలి. రెస్పెక్టివ్ డిసిప్లిన్ సంబంధించిన ఇంజనీరింగ్ కోర్సెస్ అయితే డిప్లొమా చేసి ఉండాలి.
Tenth ten twelfth class trade apprenticeship సంబంధించి సెవెన్ థౌసండ్ శాలరీ ప్రొవైడ్ చేస్తారు. అదే బీకామ్, బీటెక్ వాటికి సంబంధించిన డిగ్రీ క్వాలిఫికేషన్కి అయితే నైన్ థౌసండ్ ప్రొవైడ్ చేస్తారు. ఈ విధంగా శాలరీ అయితే ఉంటుంది. సో మీకు దీనికి సంబంధించిన డీటెయిల్ క్వాలిఫికేషన్ కూడా మెన్షన్ చేశారు. సో పెట్రోలియం ఎగ్జిక్యూటివ్ అయితే గ్రాడ్యుయేట్ విత్ బయోటెక్నాలజీ అలాంటి కోర్సెస్ అయితే ఉన్నాయి. సో ఏ ఉద్యోగానికి ఏ క్వాలిఫికేషన్ అనేది క్లియర్గా చూసుకోండి. లైబ్రరీ అసిస్టెంట్కి టెన్త్ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఫ్రంట్ ఫ్రంట్ ఆఫీస్ అసిస్టెంట్కి ట్వెల్త్ క్వాలిఫికేషన్ ఉంటుంది. మిగిలిన ట్రేడ్ పోస్టులకు సంబంధించి ఐటీఐ ట్రేడ్ అయితే చేసి ఉండాలి. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్కి సంబంధించి బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఉండాలి. అకౌంట్స్ ఎగ్జిక్యూటివ్కి bachelor degree graduation in commerce చేసి ఉండాలి. స్టోర్ కీపర్కి గ్రాడ్యుయేట్ చేసి ఉంటే సరిపోతుంది. సో సెక్రటేరియట్ అసిస్టెంట్కి గ్రాడ్యుయేట్, డేటా ఎంట్రీ ఆపరేటర్కి graduate. So BTech B S C fire and safety fire safety ఎగ్జిక్యూటివ్కి సంబంధించి ఉన్నాయి. సో రిలవెంట్ ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ సంబంధించిన jobs, diploma jobs, I T I jobs, graduate jobs అయితే ఉండడం జరిగింది. సో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే దానికి సంబంధించి చూసుకోండి. Eighteen to twenty four age, S C ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి three years age relaxation, physically హ్యాండిక్యాప్కి ten years age relaxation అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీ. దీనికి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ క్వాలిఫికేషన్తోనే అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.